Hi my dear employees, ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే డిపార్ట్మెంట్ టెస్ట్ల నుంచి Gazetted Officers of Education Department paper code eighty eight నుండి టీపీఎఫ్ రూల్స్ అనగా Teacher Provident Fund Rules గురించి మనం ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాల సూచనలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మన ఛానల్లో డిపార్ట్మెంట్ టెస్టులకు సంబంధించిన అన్ని వీడియోలు పోస్ట్ చేయబడతాయి. ఈ డిపార్ట్మెంట్ టెస్టులు అనేవి మన ఛానల్లోనే ప్లేలిస్ట్లోని డిపార్ట్మెంట్ టెస్టులు అనే ప్లేలిస్ట్ నుండి అన్ని వీడియోస్ను మనం చూడవచ్చును. దయచేసి విషయాన్ని గమనించగలరు. మీ ఫ్రెండ్స్ అండ్ నియర్ అండ్ డియర్కు ఈ వీడియోలను షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Okay, let's begin video. టాపిక్లోకి వెళదామా? టీపీఎఫ్ అనగా Teachers Provident Fund. Okay, next, T P F was contributed by both management of the school and government. Rule number four. దీని యొక్క అర్థం ఏంటంటే, టీచర్ ప్రావిడెంట్ ఫండ్ ని కంట్రిబ్యూట్ ఎవరు చేస్తారంటే స్కూల్ యొక్క మేనేజ్మెంటు మరియు గవర్నమెంటు కొంత భాగాన్ని చెరుకొంత భాగాన్ని బోత్ కూడా ఈ టీపీఎఫ్ను అంటే టీచర్ ప్రావిడెంట్ ఫండ్ను కంట్రిబ్యూట్ చేయబడతాయి. దీనికి సంబంధించిన వివరణ టీపీఎఫ్ రూల్స్లోని రూల్ నెంబర్ ఫోర్లో సవివరంగా వివరించబడి ఉన్నది. Next, T P F scheme come into force from one four nineteen twenty three. దీని యొక్క అర్థం ఏంటంటే, టీపీఎఫ్ స్కీమ్ ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే ఒకటి నాలుగు పంతొమ్మిది వందల ఇరవై మూడు నుండి ఈ టీపీఎఫ్ రూల్స్ అనేవి అమల్లోకి వచ్చినాయి అని దీని యొక్క అర్థం. Next, T P F has to contribute at local post office. Rule number six. దీని యొక్క అర్థం ఏంటంటే, టీచర్ ప్రావిడెంట్ ఫండ్ని ఎక్కడ కంట్రిబ్యూట్ చేయబడుతుంది అని దీని యొక్క అర్థం. లోకల్ పోస్ట్ ఆఫీసులో కంట్రిబ్యూట్ చేయబడుతుంది. దీనికి సంబంధించిన వివరణ టీచర్ ప్రావిడెంట్ ఫండ్ రూల్స్లోని నంబర్ సిక్స్లో రూల్ నెంబర్ సిక్స్లో సవివరంగా వివరించబడి ఉన్నది. Next, recorded evidence for T P F is post office saving passbook, rule number six. దీని యొక్క అర్థం ఏంటంటే, Teacher Provident Fund యొక్క రికార్డ్ ఎవిడెన్స్ ఏంటంటే పోస్ట్ ఆఫీసులోనే మనం జమ చేయబడిన సేవింగ్ బ్యాంకు పాస్బుక్ల యొక్క పాస్బుక్కే దీనికి రికార్డ్ ఎవిడెన్స్గా ఉంటుంది. దీనికి సంబంధించిన వివరణ అంతా Teacher Provident Fund రూల్స్లోని రూల్ నెంబర్ సిక్స్లో సవివరంగా వివరించబడి ఉన్నది. Next, minimum service required for T P F is one year, rule number two. దీని యొక్క అర్థం ఏంటంటే, టీచర్ ప్రావిడెంట్ ఫండ్ని పొందాలంటే మినిమం ఎంత సర్వీసు అవసరం ఉంటుంది అని దీని యొక్క అర్థం. ఈ Teacher Provident Fund పొందాలంటే మినిమం అంటే కనీస సర్వీసు వన్ ఇయర్ ఉండాలనేది దీని యొక్క అర్థం. దీనికి సంబంధించిన వివరణ రూల్ నెంబర్ టూలో సవివరంగా వివరించబడి ఉన్నది. Next, control on T P F rest with the D E O, rule number five. దీని యొక్క అర్థం ఏంటంటే, Teacher Provident Fund అని ఎవరి ఆధీనంలో అంటే ఎవరి కంట్రోల్లో ఉంటుంది అని దీని యొక్క అర్థం. డిఈఓ అంటే డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ యొక్క కంట్రోల్లో ఈ Teacher Provident Fund అనేది ఉంటుంది. దీనికి సంబంధించిన వివరణ అంతా కూడా రూల్ నెంబర్ ఫైవ్లో సవివరంగా వివరించబడి ఉన్నది. Next, management has to maintain registers regarding T P F as per rule number seven. దీని యొక్క అర్థం ఏంటంటే, Teacher Provident Fund సంబంధించిన రిజిస్టర్స్ని మేనేజ్మెంట్ ఏ రూల్ ప్రకారము మెయింటైన్ చేయాలి అని దీని యొక్క అర్థం. దీనికి అర్థం ఏంటంటే, Teacher Provident Fund రూల్స్లోని రూల్ నెంబర్ సెవెన్ ద్వారా ఈ మేనేజ్మెంట్స్ అన్నీ కూడా రిజిస్టర్ని మెయింటైన్ చేయాలి అని దీని యొక్క అర్థం. Next, interest on deposits will be paid on T P F as per rule number eight. దీని యొక్క అర్థం ఏమిటంటే, Teacher Provident Fund మీద వచ్చే వడ్డీని, అంటే దాని మీద డిపాజిట్ చేసిన వడ్డీ మొత్తం కూడా ఏ రూల్ ప్రకారం చెల్లించబడుతుంది అని దీని యొక్క అర్థం. ఏ రూల్ ప్రకారం అంటే Teacher Provident Fund rule number eight ప్రకారం టీపీఎఫ్ మీద ఉన్న వాటి మీద ఉన్న డిపాజిట్స్ వచ్చిన వడ్డీ అంతా కూడా చెల్లించబడుతుందని దీని యొక్క అర్థం.
Next, withdrawal of deposits can be done as per rule number ten. దీని యొక్క అర్థం ఏంటంటే Teacher Provident Fund మీద డిపాజిట్స్ అన్నీ కూడా ఎలా విత్డ్రాల్ చేయాలంటే దాని మీద సంబంధించిన వివరణతో కూడా రూల్ నెంబర్ టెన్లో సవివరంగా వివరించబడి ఉన్నది అని దీని యొక్క అర్థం. Next, T P F withdrawal permitted on death or after retirement, rule number ten. దీని యొక్క అర్థం ఏంటంటే టీచర్ ప్రావిడెంట్ ఫండ్లోని అమౌంట్ని లేదా డిపాజిట్స్ని విత్డ్రాల్ చేయాలంటే ఎలా పర్మిట్ చేయబడుతుందంటే, ఎప్పుడు పర్మిట్ చేయబడుతుందంటే డెత్ అయినప్పుడు కానీ, ఆ ఎంప్లాయీ డెత్ అయినప్పుడు కానీ, లేదా ఆఫ్టర్ రిటైర్మెంట్, రిటైర్మెంట్ తర్వాత మాత్రమే ఈ Teacher Provident Fund యొక్క అమౌంట్ని విత్డ్రాల్ చేయవచ్చును అని teacher provident fund rule number టెన్లో సవివరంగా వివరించబడి ఉంటుంది. Next, when a subscriber of T P F was died or disabled, he shall receive all the deposits sanctioned by D E O. దీని యొక్క అర్థం ఏంటంటే టీచర్ ప్రావిడెంట్ ఫండ్లోని ఉన్న సబ్స్క్రైబరు మరణించినట్లయితే లేదా వైకల్యం చెందినట్లయితే, అంటే డిజేబుల్డ్ అంటే వైకల్యం చెందినట్లయితే అతని యొక్క డిపాజిట్స్ అంటే టీచర్ ప్రావిడెంట్ ఫండ్లో జమ చేయబడిన డిపాజిట్స్ అన్నీ కూడా శాంక్షన్ చేయబడతాయి అని దీని యొక్క అర్థం. ఎవరి ద్వారా అంటే డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ వారి ద్వారా మొత్తం అమౌంట్ కూడా శాంక్షన్ చేయబడతాయి. Next, withdrawal of advances of T P F can be done as per rule number eleven. దీని యొక్క అర్థం ఏంటంటే టీచర్ ప్రావిడెంట్ ఫండ్లోని ఉన్న డిపాజిట్స్ని అడ్వాన్స్గా విత్డ్రాల్ చేయాలంటే ఏ రూల్ ప్రకారం విత్డ్రాల్ చేయాలి అని దీని యొక్క అర్థం. దీని యొక్క ఆన్సర్ ఏంటంటే rule number eleven of Teacher Provident Fund. Next, the advances sanctioned by D E Os not exceed three months pay of the employee. దీని యొక్క అర్థం ఏంటంటే టీచర్ ప్రావిడెంట్ ఫండ్లో నుండి అమౌంట్ను లేదా డిపాజిట్స్ను ఎవరు శాంక్షన్ చేస్తారంటే డిఈఓలు ఈ అమౌంట్ని శాంక్షన్ చేస్తారు. అయితే ఈ శాంక్షన్ చేసే అమౌంట్ ఎంత ఉండాలంటే ఆ ఎంప్లాయ్ యొక్క మూడు నెలల జీతంలోని కాకుండా మూడు నెలల పేలోని అమౌంట్కు తక్కువ కాకుండా డిఈఓస్ అమౌంట్ని శాంక్షన్ చేయాలని దీని యొక్క అర్థం. Okay, next, advances will be given in T P F scheme in case of marriages, for funeral charges, ceremonies. దీని యొక్క అర్థం ఏమిటంటే టీచర్ ప్రావిడెంట్ ఫండ్లోని జమ చేయబడిన అమౌంట్ లేదా డిపాజిట్లు అడ్వాన్స్గా ఏ సందర్భాల్లో చెల్లిస్తారంటే ఆ ఎంప్లాయ్ యొక్క పిల్లల యొక్క మ్యారేజెస్లోనే, వివాహ సందర్భంలోను, మరియు ఫ్యూనరల్ ఛార్జెస్ అంటే వారి యొక్క దహన సంస్కారాల యొక్క కోసం కానీ ఇంకా కొన్ని సెరమనీస్లో కానీ ఈ అమౌంట్ని చెల్లించబడుతుంది అడ్వాన్స్గా అని దీని యొక్క అర్థం. Next, repayment of advances has to complete in not more than twenty four equal monthly investments. దీని యొక్క అర్థం ఏంటంటే టీచర్ ప్రావిడెంట్ ఫండ్ నుంచి అడ్వాన్స్గా తీసుకున్న అమౌంట్ లేదా డిపాజిట్లను ఎప్పుడు లోపల చెల్లించాలంటే తిరిగి ఇరవై నాలుగు మంత్స్ అంటే ట్వంటీ ఫోర్ మంత్స్కి మించకుండా వారి యొక్క అమౌంట్ని తిరిగి చెల్లించాలని దీని యొక్క అర్థం. Next, withdrawal from the fund towards marriage expenses of sons or daughter were not more than six months of his basic pay. దీని యొక్క అర్థం ఏంటంటే టీచర్ ప్రావిడెంట్ ఫండ్లో నుంచి అమౌంట్ని విత్డ్రాలు చేసే సందర్భంలో, అంటే ఏ సందర్భంలో అంటే కుమారుల యొక్క మ్యారేజీ సందర్భంలో కానీ కుమార్తెల యొక్క మ్యారేజ్ సందర్భంలో కానీ మనం విత్డ్రా చేసేటప్పుడు, ఆ పర్పస్లో విత్డ్రా చేసేటప్పుడు ఆరు నెలల బేసిక్ పేకి మించకుండా అంటే తగ్గకుండా ఆ అమౌంట్ను విత్డ్రాల్ చేయాలి అని దీని యొక్క అర్థం. Next, authority to sanction to part final withdrawal from T P F is D E O. దీని యొక్క అర్థం ఏంటంటే టీచర్ ప్రావిడెంట్ ఫండ్లో నుంచి అమౌంట్ను పార్ట్ ఫైనల్ అమౌంట్ను విత్డ్రా చేయాలంటే దీనికి అథారిటీ ఎవరు అంటే శాంక్షన్ అథారిటీ ఎవరు అని దీని యొక్క అర్థం. దీనికి డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ డిఈఓ అని దీని యొక్క అర్థం. Next, on which grounds withdrawals are permitted before retirement? Marriage or medical grounds. దీని యొక్క అర్థం ఏంటంటే టీచర్ ప్రావిడెంట్ ఫండ్లో నుంచి అమౌంట్ను విత్డ్రాల్ చేయాలంటే ఏ గ్రౌండ్స్లో మాత్రమే పర్మిషన్ ఉంటుంది? ఆన్ బిఫోర్ రిటైర్మెంట్, రిటైర్మెంట్ ముందుగా. ఇది ఏ గ్రౌండ్స్లో అంటే మ్యారేజ్ సందర్భాల్లో కానీ మెడికల్ గ్రౌండ్స్లో కానీ వైద్యపరమైన కారణాలుతో ఉన్నప్పుడు మాత్రం ఈ అమౌంట్ని పార్ట్ ఫైనల్ అమౌంట్ని కానీ కొంత అమౌంట్ని కానీ రిటైర్మెంట్ ముందు శాంక్షన్ చేయవచ్చును అని దీని యొక్క అర్థం. Okay, thank you. Watch again.